మాయా బాగా టైర్ అయిపోయినట్టున్నావు ట చేస్తావేంటి మాయా అదేనాయ్యా తొట్టి స్నానం అరవై శాతం న టబ్బులో వేడి న ఏంటి నువ్వు ఇంకా స్నానం చేయలేదా లేదు కావాలి నువ్వు నాకేం తొందరలేదు లేదు బాబు పెద్దోడివి నీ తర్వాత నేను నీ రెస్పెక్ట్ నాకు నచ్చింది బాబు అన్నం వేడిగా ఉంది వడ్డించబెట్ట కొన్నాళ్ళు వేడిగా ఉన్నవేవి వాడకుండా ఉంటే బెటర్ అనుకుంటా సత్తిపండు సరే ఇది ఉంటుందని ఓకే పులుసు ఏమనుకోక సతపండు దానికి కొంచెం మూడ్ బాగాలేదు ఎందుకమ్మా అంత కోపం ఏం సాధిస్తావు దానివల్ల రాక రాక ఓ తెలుగువాడు మన ఇంటికి వచ్చాడు చక్కగా తెలుగులో మాట్లాడుకుంటూ తెలుగన్నం తింటూ తెలుగు పాటలు వింటూ హాయిగా ఇలా చచ్చిపోతే చాలదా అమ్మా కొన్ని సరదా కన్నా